రైట్ అన్నయ్య, ఒక్క నిమిషం. మీరు ఈయన పైకి పోయిన తర్వాత ఆతృతని ఇది ఇటు పెట్టు, అది అటు పెట్టు, ఇట్లా పెట్టు, ఇట్లా పెట్టు అని మీరు ఎవ్వరు మాట్లాడొద్దు దయచేసి.
ఎవరమ్మా ఓకే,
నేను ఏం చెప్తానో ఆయనన్నా నేనైనా చెప్తా, మీరు అర్థం చేసుకుని వినండి.
మేము అర్థం చేసుకోవాలి.
ఈ బాబు నేనేం చెప్తా అదే చేయాలి ఈయన కూడా పైకి పోయినాక. ఇక ఆయనకు ఎందుకంటే మధ్యలో సస్పెన్స్ అవుతుంది అన్నట్టు.
ఏ అవన్నీ పెట్టి చేసే ఉంటాయి.
ఓకేనా?
గుజి పెట్టుకో, గుజి పెట్టుకో.
పైకి పైకి నువ్వు చేసుకో, నువ్వు పైకి
మన మనం చెప్పకమన్నాడు ఆయన.
వేసుకొని నిలబడు.
మనం ఏం చెప్పొద్దు.
ఇక మిగతా వాళ్ళు సపరేట్ ఒకరు, వాళ్ళిద్దరే చెప్తారు.
దొడ్డుకున్న కాడ ఈ పరిస్థితి. ఈ ఆగాడ
అంత వద్దు, అంత వద్దు, కొంచెం కిందికి వేసుకొని మాకు అందాలి కదా.
ఏమవుతుంది కానీ నువ్వు నిల నిలబడు నిలబడు, ఇది వేసుకో.
దొడ్డు నిలబడాలా?
ఆ తాడు ఇటు దించుకో, అట్లా కాదు చిన్న, ఆ తాడు అటు గుంజుకో. ఇక ఈ లాక్ ఇక్కడికి రావాలి, కొలికి కాడికి.
ఇంతమంది
రైట్. ఇప్పుడు
లాక్ తీసి అలాకెళ్ళి చెప్పకమన్నారా అంటే
అది
లాక్ ఎటుంది?
కలిపి చెప్పు. ఓకే, కలిపితే ఓకే. నేను
ఇటు రావాలి.
సెడిమని
ఆ తిప్పేది అనేది బయటకు రావాలి. లోపల సైడ్ ఉంటే ఏమవుతుంది, మనం కానకుండా దెబ్బ దెబ్బ దిగుతుంటాం. దిగేటప్పుడు ఏమవుతుంది, చెట్టుకు తగిలింది అనుకో లూజ్ అయిపోతుంది.
లూజ్ అయిపోతుంది.
ఇదిగో ఒక త్రేట్ మందం ఖాళీ, ఒకటి రెండు ప్లేట్లు ఖాళీగా ఉంచుకోవాలి.
ఒక్క థ్రెడ్ మందం మనకు ఫిట్ చేసుకునే అందుబాటుగా ఫుల్ టైట్ కాకుండా ఎప్పటికీ
దాన్ని ఫుల్ టైట్ చేయదు. మనకి ఏమన్నా అవసరం పడి చెట్టు మీద ఇబ్బంది అయితే దాన్ని లూజ్ చేసుకొని తాడు తీసుకోవడానికి అవకాశం అన్నట్టు.
అది. ఇప్పుడు ఒక్క మెట్టు రెండు మెట్లు పైకి
దీన్ని పట్టుకొని అవుతా ఇక.
ఆ తాడు అట్లనే పట్టుకో,
తాడు తాడు పట్టుకోవాలి. ఆ చేత అటు, ఈ చేత ఇటు.
రెండు ఆ చేత అది ఈ చేతి ఇది పట్టుకో.
మీకు తాడు టైట్ అయింది.
కొంచెం లూజ్ చేసుకున్నావా?
చాలు తమ్ముడు, చాలు.
ఇక ఆగు, నిలబడు.
ఇక మంచిగా నిలబడి ఇప్పుడు కంఫర్ట్గా మనం రోజు యథావిధిగా ఉన్నట్టే ఉన్నాం కదా.
ఇప్పుడు కాళ్ళు కొద్దిగా కిందికి దించు. నువ్వు తాడు తాడు వదిలిపెట్టు. తాడు సెంటర్లకి లేచి చేతుల మీద కాళ్ళు కిందికి దించు. ఇంకో కొంచెం దించు.
ఓకే.
శంకరకెళ్ళి మోకుది
మోకు మెడకు తీసుకో,
తీసేయి మొత్తం బయటికి.
మేడ మేడ మీకే కాళ్ళు కొద్దిగా దించు కొంచెం.
సైలెంట్ చెప్పండి.
మోకు వదిలిపెట్టిగా, తలకాయ నుంచి వదిలిపెట్టు, వదిలిపెట్టేసాయి.
ఇప్పుడు మెల్లగా అట్లా వదిలిపెట్టామా?
కాళ్ళు కిందికి దించు,
చేతులు ముద్దు పెట్టు. ఓవరాల్గా చూస్తాను. కాళ్ళు మొత్తం ఆడిచ్చేసి
ఊయి తీసేయి.
చేతులు వదిలిపెట్టు. ఆపిందా?
ఓకేనా తమ్ముడు?
నువ్వు అట్లే ఉండు. వస్తున్నా కిందికి.
సరే.
ఆ పక్క తిరుగు.
నువ్వు ఎట్లా తిరుగు, ఇటు అటు తిరుగు. అన్న మీరు ఒకటి అబ్జర్వేషన్ రా,
గాలి నువ్వు గుంజమనుకో
కాళ్ళు పెట్టకుండానే తిరుగు.
కాలు తాడు పెట్టకుండా ఉత్తగా తిరగమంటున్నాడు.
గుంజమనుకో
దాన్ని విడిచిపెట్టిగా నువ్వు చైర్లో కూర్చున్నాడు కూర్చో.
ఉత్తనే.
ఇట్లా ఇటు అటు గిర్ర గిర్ర.
నువ్వు అట్లనే పడతావని ఉండదు కదా, మనం పైనుంచి పడ్డప్పుడు ఎట్లా పడతావు అనేది మనకు తెలియదు కదా.
ఎప్పుడే
మీరు ఒకసారి గాడు గాడు యొక్క ఉపయోగం ఏడా అనేది అర్థం చేసుకున్నారా?
చూడరు ఇప్పుడు మంచిగా చూడరే.
సడన్ గా ఆయన దిగిండు,
ఆడ క్లిప్ ఆపిందా మనిషిని? తాడు మొత్తం ఆపేసిందా? మనం పైన కూడా ఇట్లే ఆపితే నువ్వు ఎన్ని రోజులు ఉండగలుగుతావు ఇట్లా?
అక్కడ లాకు
కంఫర్ట్ ఉంది ఇప్పటికైతే.
కంఫర్ట్ ఉందా అంటే ఇంకొకళ్ళు వచ్చేదాకైనా ఉండగలుగుతావు, నీది నువ్వు సుధారించేదాకైనా ఉండగలుగుతావు, లేకపోతే ఓ పదిహేను రోజులైనా ఉండగలుగుతావు. సపోజ్ చెప్తాను, ఒక పదిహేను రోజులైనా ఉండగలుగుతావు, నీకేం ఇబ్బంది లేదు.
ఆకలి దూప తప్ప వేరే ఆలోచన అయితే లేదు కదా, అవస్థ లేదు కదా.
ఉయ్య ఉయ్యాల్లో కూర్చున్నట్టు ఉంటుంది.
ఇప్పుడు అయినంత అయినా మోకు వర్క్ ఎక్కువ
ఇప్పుడు చేపిస్తా.
ఇప్పుడు ఎక్కుతాడు, ఇప్పుడు ఎక్కుతాడు అన్న, నేను చెప్పేది అన్న.
ఇప్పుడు
ఇప్పుడు గాడు యొక్క విలువ తెలిసింది కదా, అక్కడ జారంగానే డైరెక్ట్ మనకు ఆ కాళ్ళకు తగులుతుంది కాబట్టి మనం ఇది చేసే ఇదంతా చేసి కూడా పురుషాల రక్షణ కోసమే
అది ఉండాలి.
ఇక గుజి బెల్ట్ అనేది మనం వదిలిపెట్టినప్పుడు గుజి ఆపిందా?
కదా. మళ్ళీ సేమ్ చిన్న నువ్వు మోకు పట్టుకోకు ఎప్పుడు, మోకు మోకు పొరపాటున పట్టుకోవద్దు, మోకు
మోకు పట్టద్దు, ఆ తాడు మీద తాడు మీద కాళ్ళు లేపుకో,
మోకు పట్టుకుంటే ఇప్పుడు అది లూజ్ అవుతుందా?
మాత్రం ఎట్టి పట్టుకోవద్దు.
అది లూజ్ అవుతుంది.
మోకు పట్టుకుంటే అది లూజ్ అవుతుంది, మళ్ళీ కింద పడుతుంది.
మోకు పట్టుకోవద్దు, తాడు మీద లూజ్, కాళ్ళు
తాడు పట్టుకొని పోవాలి.
మొత్తం తాడు మీదనే తాడు మీదనే లోపలికి తలకాయ మోకులోకి పెట్టు, తలకాయ ముందటికి పుషింగ్.
లేపుకో అట్లా. ఇప్పుడు ఇప్పుడు మెడకేసుకో,
ఇప్పుడు మోగు పట్టుకోవద్దా?
మోకు పట్టద్దు, ఇంకొద్ది ఇంకొద్ది పైకి లేపు.
నువ్వు చెయ్యి మొత్తం దాని మీద వేసుకో, తాడు మీద వేయి వేటు.
ఇప్పుడు మోకే ఇప్పుడు మోకేసుకో,
అంత పైకొద్దు, అంత పైకొద్దు లేవు, కిందకి వేసుకో కొంచెం కింద.
తలక తలక తలక
ఇప్పుడు
నీ
తలక మోక
ఇప్పుడు తలకాయ మోకులో పెట్టు, తాడు పట్టుకో ఓన్లీ.
తలకాయకి అంత వస్తుంది. వేసుకో మెడ మెడకేసుకో.
దగ్గర కిందికి రా. అందదు అందదు.
ఇది కొంచెం మెదగైనట్టు.
ఆగో ఆగో ఆగో, ఏం కాదు, నువ్వు చెప్పేది నీకు.
అదేం కాదు, అదేం కాదు, ఇంకా టైట్
నేను ఏమంటున్నా,
నువ్వు తాడు పట్టుకొని లోపలికి పో అంతే, మోకు లోపలికి.
అయింది కానీ అది.
అట్లా
ఎస్, మళ్ళీ సేమ్ పొజిషన్ తీసుకో.
ఇప్పుడు వేసుకో.
ఓకేనా?
ఓకే.
ఇదే చేయాలి మనం పైన చెట్టు మీద.
అట్లా దారి అట్లా దా కాదు, అట్లా దాటినప్పుడు ఈ విధంగా నువ్వు అడ్జస్ట్మెంట్ చేసుకోగలుగుతావు కదా, ఎవరు ఎవరి ఆధారం లేకుండా.
ఎవరైనా సేమ్ పరిస్థితి,
ఇప్పుడు లెవెల్
ఒకవేళ నీకు అంత ధైర్యం లేదు అడ్జస్ట్మెంట్ చేసుకోవడానికి, ఇంకోళ్ళు పోవాలంటే ఆపోజిట్ లెక్కాలి, వెనక నుంచి ఎక్కి ఆయనకు సాయం చేయాలి.
ఎదురుగా నుండి ఎక్కి ఆయనకి హెల్ప్ చేయొచ్చు ఏ విధంగానైనా. మళ్ళీ అది అలా
ఈ తాడు అనేది ఇక్కడ ఒక ముడేసుకుంటే
అట్లా వేయద్దు,
అక్కడ ముడి వేసుకో అవసరం లేదు.
నేను ఏమంటున్నా అంటే పట్టుకొని ఇట్లా గుంజుకొని బాగుంటుంది అన్న.
పట్టుకోవడానికి అంటున్నాడు.
ఇట్లా అయితే జారుతుంది.
నీకు అది ముడేయద్దు, ఇక ముడేస్తే అది బలిసిపోతుంది,
ముడే అది ముడే తిరిగిపోతుంది.
అంటే
ముడేస్తే ఇరుగుతుంది, బలిసిపోతుంది, మళ్ళీ నీకు అనుకూలంగా ఉండదు అది.
ముడి ఎప్పటికుంటే ఏం కదా, ముడి ఎప్పటికుంటే
ఇప్పుడు ఇట్లుందా బాబాయ్, ఇట్లా పట్టుకొని వెళ్తే ఓకే ఓకే,
విను చిన్న, ఓ చిన్న, నేను చెప్పేది విను. నీకు ఎందుకు అందలే అంటే ఈ ముడి దూరమైంది డిస్టెన్స్, అది మనకు దగ్గరికి వేసుకోవాలి.
డిస్టెన్స్
మీదికి పోయినాక ఒక తిరుగు ఉండదు కదా, ఆ చెట్టును చూస్తే మనం ఇది అడ్జస్ట్మెంట్ చేసుకునేటప్పుడే చేసుకోవాలి. కొద్ది దూరం ముడేసినాం కాబట్టి ఆయన
అంటే ఒక రెండు మూడు వెయిట్లు వేసుకోగానే మీరు అడ్జస్ట్మెంట్ చేసుకోమంటారు.
అడ్జస్ట్మెంట్ చేసుకోవాలి,
లేవలేకపోయాడు.
ఓకే,
ఈ ఎనిమిది ఏళ్ళు ముడి అది
మన కాళ్ళలా అడ్జస్ట్ చేసుకోవచ్చు,
చెట్టుని బట్టి అడ్జస్ట్మెంట్ చేసుకోవాలి.
అడ్జస్ట్మెంట్ చేసుకోవాలి.
మీదికి పోయినాక కూడా అడ్జస్ట్మెంట్ చేసుకోవచ్చు.
అదే అదే
అది సేమ్ మళ్ళీ అప్పట్లకే తీసుకో ఆడికి, అది మోకాడికి పట్టుకో లాగు, ఇది ఇటు పెట్టుకో, దిగేసి
మనకు తిప్పలేందంటే ఊకే తాడు పట్టుకు దిగేటప్పుడు
తాడు
ఇట్లా పట్టుకోవాలి.
ఎక్కేటప్పుడు ఇది ఒకటి తిప్పాలంతే. ఓపికతో చేసుకుంటే ఇది బెస్ట్.
తాడలు ఫ్రీ చేసుకో.
వాడు
ఇది కొంచెం దొడ్డ అయింది కదా, అట్లా అయ్యేసరికి అది దగ్గర అన్న. అర్థమైందా? ఎవరికైనా డౌట్ ఉందా? ఇంకేమైనా డౌట్ ఉన్నా కానీ అడగండి, చెప్తా. ఇంకెవరైనా ఎక్కుతారా? ఇంకొకరు ఎవరైనా ఎక్కర ఎక్కగలుగుతారా
సీను ఎక్కబెట్టరు దొడ్డుగా.
అన్న? అది ఎట్లా కట్టుకోగానే ఆ బెల్ట్ కట్టుకోవాలి. దాని మీదకి వెళ్ళి మడి బొంద ముస్తాదు బొంద కట్టుకొని దాని మీదకి వెళ్ళి ముస్తాదు కట్టుకోవాలి యథావిధిగా. ఇది మొత్తం లోపలనే ఉంటుంది. ఆ తలగించుకునే కొండి ఒకటి మాత్రం బయటకు ఉండాలి మనం, అంతే. అది
పదన కూడా ఎక్కొచ్చు.
పదాల్లో కూడా ఎక్కొచ్చు ఇక, భయమే లేదు, పదంలో ఎక్కొచ్చు. కానీ హుషారు మీద ఉండాలి. పదంలో ఎక్కితే కూడా నీకు ఇప్పుడు ఏం ఫరక్ పడదు అన్నట్టుగా.
అయ్యో వారి ఇటు చూడు ఎట్లాను.